రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతన భవన నిర్మాణానికి ప్రభుత్వ విప్, శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవితో కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల సమయంలో భవన నిర్మాణానికి హామీ ఇచ్చి నెరవేర్చినందుకు ఆది శ్రీనివాస్ను వైశ్య సంఘ సభ్యులు శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు అన్ని రకాలుగా ఆర్థికంగా ఉన్నప్పటికీ అందరికీ కలిసి ఒక సంఘం ఏర్పాటు చేసుకోవడం అభినందించదగిన విషయం అన్నారు. అలాగే పట్టణ అభివృద్ధిలో కూడా ఆర్యవైశ్యుల సహకారం ఉండాలని కోరారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ, వైశ్య సంఘం అభ్యుదయ సంఘాల అధ్యక్షులు, సభ్యులు పలువురు పాల్గొన్నారు.
ముందుగా అభినందనలు అందజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమం ఆర్యవైశ్య భవన్ సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు గత ఎన్నికల కంటే ముందు కూడా అనేక సందర్భాల్లో మనం కలుసుకున్నప్పుడు రాబో రోజుల్లో నాకంటూ అవకాశం వస్తే నేను, మీకంటూ అవకాశం వస్తే మనం కలిసి ఉందామనేటువంటి భావనతో పాటు ఒకరి కష్ట సుఖాల్లో మరొకరు పాలు పంచుకుంటూ సామాజికంగా అభివృద్ధి పర అభివృద్ధి పథంలోకి ముందుకు పోయే క్రమంలో ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుందని చెప్పినటువంటి ఆలోచన తీసుకున్నటువంటి సందర్భంలో దేవుడి దయ వల్ల, మీ ఆశీస్సుల వల్ల శాసనసభ్యుడికి గెలుపొందగానే అంటే మొట్టమొదటి ఆత్మీయ సమ్మేళనం కూడా మీ ద్వారానే జరిగినటువంటి సందర్భాన్ని కూడా నేను ఇదివరకే గుర్తు చేసుకున్నా చెప్పడం జరిగింది. ఆ తదుపరి కూడా ధన్యవాద సభలో కూడా మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా విడివిడిగా కూడా ఒకటి కాదు రెండు సభలు పెట్టుకొని కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో ఒక సామాజిక భవనం మాకంటూ ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ప్రోత్సాహం ప్రభుత్వ పక్షాన ఉండాలంటే మీకు మాట ఇచ్చిన క్రమంలో నిలబడతామనే మాటని సందర్భంగా తెలియజేస్తూ, నిధులు వెచ్చించడంలో ప్రభుత్వం ద్వారా తీసుకురావడంలో ఇచ్చిన మాట ప్రకారం నిలబడి మాకు మీకు ఆ నిధులకు సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా తొందరలో బహుశా ఒకటి రెండు రోజులు ఒక ప్రొసీడింగ్ రావడానికి అవకాశం ఉంది. మిగతావి కూడా మీరు ఎలా ఎలా నిర్మాణం చేసుకుంటే ఆ నిర్మాణ క్రమంలో కూడా మిగతావి కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చేటువంటి ఏర్పాటు నేను చేస్తాను నా వైపు నుంచి అన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, సమాజంలో ఇంతకుముందు శ్రీనివాస్ అన్నట్టుగా సమాజంలో సంపన్నులుగా అంటే ఆర్థికంగా ఎదిగి ఉన్నటువంటి పరిస్థితులలో నేను అనేక సందర్భాలు చెప్పిన, ఎక్కడైనా ఏ అవసరం ఉన్నా ముందుగల గుర్తు.